Hi, this is Doctor Anusha, consultant at Doctor Vijay's Cosmetology and Hair Transplantation Center. So ఈరోజు మనం స్కిన్ tanning ని ఎలా ప్రివెంట్ చేయొచ్చో తెలుసుకుందాం. సో జనరల్ గా tanning అనేది ఎందుకు జరుగుతుందో మనం ఇంతకు ముందు వీడియోలో చూసాము. సో ఇప్పుడు ఈ స్కిన్ ట్యాన్ ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు అని అంటే, మన ఒక స్కిన్ కేర్ రొటీన్ రొటీన్ ని ఫాలో అయితే జనరల్ గా ఇది ప్రివెంట్ చేయొచ్చు. సో ఆల్వేస్ ఏంటంటే ఫేస్ వాష్ చేసుకొని, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఎప్పుడు మనం ఫేస్ కి మాయిశ్చర్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ మాయిశ్చర్ ఏం చేస్తుందంటే స్కిన్ ని ప్లంప్ గా ఉంచి డ్రైనెస్ ని ప్రివెంట్ చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడు sunscreen అనేది ఖచ్చితంగా మనం అప్లై చేసుకోవాలి ఫేస్ మీద. ఎందుకు sunscreen అంత ఇంపార్టెన్స్ అంటే, because ఈ sunscreen ఏం చేస్తుందంటే ఈ మన స్కిన్ ని యూవీ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇదొక షీల్డ్ లా యాక్ట్ చేస్తుంది కాబట్టి కింద నున్న మెలనోసైట్స్, మన స్కిన్ లోపల ఉండే ఈ మెలనోసైట్స్ ట్రిగ్గర్ అవ్వకుండా, మెలనిన్ అనేవి ప్రొడ్యూస్ చేయకుండా ఉంటుంది కాబట్టి ఈ sunscreen అనేది మనం యూజ్ చేయాలి. సో జనరల్ గా ఈ sunscreen ఎంత యూజ్ చేయాలంటే చిన్న చిన్నగా యూజ్ చేస్తే కాదు. ఈ sunscreen అనేది మనం జనరల్ గా ఈ మన ఫింగర్ ఇది ఎంత ఉందో ఈ వన్ టూ త్రీ ఈ మొత్తం ఈ part and plus up to this ఈ ఫింగర్ వరకు అనేది ఫుల్ థిక్నెస్ అనేది తీసుకొని, ఏదైతే sunscreen ఉందో అది ఆ ఫుల్ లెంత్ తీసుకొని మనం ఫేస్ మొత్తం అప్లై చేసుకొని మొత్తం స్కిన్ లో అంతా బ్లెండ్ అయ్యేటట్టు చూసుకోవాలి. సో మళ్ళీ ఎప్పుడు ఈ sunscreen ని మళ్ళీ రిపీట్ చేయాలంటే ఎవ్రీ త్రీ అవర్స్ కి. అంటే ఒకవేళ మీరు ఇండోర్ లో ఉన్నట్టయితే సన్ కి ఎక్స్పోజ్ అవ్వను అంటే రిపీట్ చేయవసరం లేదు. కానీ మీరు రిపీటెడ్ గా ఫీల్డ్ వర్క్స్ ఉన్నాయి, ఎక్స్పోజ్ అవుతారు మీరు సన్ కి అన్నప్పుడు ఎవ్రీ త్రీ అవర్స్ కి మీరు ఖచ్చితంగా ఈ sunscreen ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగా రెగ్యులర్ గా sunscreen అనేది వాడుతూ ఉంటే మనం ఈ సన్ tanning అనేది ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you. Do like and share this information.